చాలా వెబ్ సిరీస్లు తీశాడు, కమిటీ కుర్రోళ్ళ హీరో. సో మరి అతను అరెస్ట్ అయ్యారు హీరో లైంగిక వేధింపులో, మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది నా రొటీనే కదా. ఇప్పుడు ఫేమస్ అయిన వాళ్ళకే టార్గెట్ పెడుతున్నారు.
ఉమ్.
వాళ్ళు కొద్దిగా ఇండస్ట్రీలో బాగానే వస్తున్నారు అంటప్పటికి ఏదో టార్గెట్ పెట్టేసి వాళ్ళని ఎలా తొక్కదాం, ఎలా ఇచ్చేసి వాళ్ళని ఇంకా కింద చేద్దాం అనేసి ప్లానింగ్ వేస్తారు.
ఉమ్.
ఇది ఒక అంతే దందా అయిపోతుంది ఇప్పుడు అందరికీ.
ఉమ్.
లేడీస్ చూసుకొని కొద్దిగా చేసుకుంటే బెస్ట్.
ఉమ్.
ఓకే, గతంలో చూస్తే సాయి చంద్ కానీ హర్ష సాయి కానీ వీళ్ళందరికీ ఇలా జరుగుతున్నాయి. మరి ఇటుపై ఎలా అంటారు?
అది కూడా చాలా రాంగే కదన్న. ఇప్పుడు ఎంత ఫేమస్ ఫేమస్ అవుతుందన్నారు అంటప్పుడు తొక్కుతున్నారు, అది చాలా రాంగ్.
ఉమ్.
అది అది దాని మీద కూడా యాక్షన్ తీసుకొని ఎవరి తప్పు ఎవరిది రాంగ్ అనేది వాళ్ళు నిర్ణయించి కొద్దిగా తీసుకుంటే మంచిది.
ఏ విధంగా చూసినా అబ్బాయిలే ఇది అవుతున్నారు కానీ అమ్మాయిలు అమ్మాయిలు తప్పు లేకుండా తప్పు అనేది రెండు పక్కల ఉంటుంది, కానీ ఓన్లీ అబ్బాయిలకే శిక్ష పడుతుంది.
అదే కదా, లేదు టార్గెట్ పెడతాను.
దీనిపై ఏమంటారు?
అదే అన్న, ఇప్పుడు అబ్బాయి అంటేనే ముందుకు వెళ్తాడు, అమ్మాయి అంటే ముందుకు వెళ్ళినట్టుగా టార్గెట్ పెడుతుంది.
ఉమ్.
అమ్మాయి ఏంటంటే సరే వీడు ఎదుగుతాడు, ఇంకా ఈయన్ని ఎలాగైనా టార్గెట్ పెట్టాలా, ఎలాగైనా తొక్కాలా అనేసి ఒక టార్గెట్ మీద ఇంకా యాప్స్ చేస్తుంది.
అమ్మాయి చనివకుండా ఏం జరుగుతుంది అంటారు?
ఉమ్.
అమ్మాయి సన్ ఇప్పుడు అమ్మాయి సన్విస్తే కదన్న ఏదైనా చేస్తాం మనం.
ఉమ్.
ఒక అబ్బాయి మనం క్లోజ్గా ఉంటే మాట్లాడుతుంటే కదా మనం మాట్లాడతాం, క్లోజ్ అవుతాం.
ఉమ్. అంటే గతంలో ప్రైవేట్ పార్ట్ టచ్ చేశాడని చెప్పేసి ఇప్పుడు కేసు ఫైల్ చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా?
అది రాంగ్ అన్న. అది ప్రైవేట్ స్పాట్లు అంటే అది అప్పుడే యాక్షన్ తీసుకుంటారు కన్నా.
ఏ ఏం కాదు అబ్బా. ఆ,
ఇప్పుడు ఫేమస్ అయితప్పుడే నువ్వు దాని గురించి టార్గెట్ చేయడం అంటే తప్పు కదా.
ఉమ్.
ఇప్పుడు ఏదైనా జరిగేటప్పుడు ముందే ఇన్ఫర్మేషన్ వచ్చి మందే అది పబ్లిసిటీ చేస్తారు.
ఉమ్.
అది ఏం చేయకండి, ఇప్పుడు అన్నీ అయిపోయినాక సక్సెస్ అవుతున్న టైంలో నువ్వు సే చేసుకోవడం అనేది చాలా రాంగ్ అని నేను అనుకుంటాను.
ఉమ్. అంటే ఇప్పుడు అందరిపై ఇలా అంటే మగోళ్ళ పైన ఇలా చేయడం ప్రతిసారి కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
తప్పే అనుకుంటాను అన్న.
ఉమ్.
అది అబ్బాయిలు కొద్దిగా చూసుకొని అమ్మాయిని కొద్దిగా జాగ్రత్త పెట్టుకుంటే బెస్ట్ అనిపిస్తుంది.
ఓకే అండి, అబ్బాయిలు ఈ విధంగా లైంగిక వేధిపిస్తున్నారు అది ఇది అంటున్నారు. గతంలో ఇలాంటివి చూస్తున్నారు కదా, అమ్మాయిలు ఎందుకు మరి జరిగినప్పుడే వచ్చి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి కానీ ఒక టూ ఇయర్స్ తర్వాత వస్తున్నారు.
అదే అన్న, ఇప్పుడు ముందు అబ్బాయి పెరుగుతాండు, ఇంకా అంచెలంచెలుగా కొద్దిగా పెరుగుతాండు, ఇంకా ఇంకేం తెలియ తెలియదు కదా. ఇంకా అమ్మాయిని అబ్బాయిని ఇంకెలా తొక్కాలంటే ఇదే ఆప్షన్. ఇంకా ఏదో ప్రైవేట్ పాటలు టచ్ చేశాడనో లేకపోతే ఇంకేం చేశాడనో చెప్తే కదా జనాలు నమ్ముతారు, ఇంకా అటు బట్టి చర్యలు తీసుకుంటారు. దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అయిపోయినారు. ఇంకా అది ఒక టన్నే నడుస్తుంది ఇప్పుడు ప్రెసెంట్.
ఓకే, కొంతమంది అబ్బాయిలను ఆడుకొని అమ్మాయిలు వదిలేస్తారు కదా, వాళ్ళు ఎప్పుడు కేసులు పెట్టినా ఎవరు తీసుకోరు కదా, దీనిపై ఏమంటారు మరి?
దాన్ని బట్టి అంటే ఇప్పుడు ఉంటాయి కదా సెక్షన్లు, ఎవరు తప్పు చేశారు ఎవరు రాంగ్ చేశారు అనేది తెలుస్తుంది కదా పబ్లిక్ కూడా, దాన్ని బట్టి చర్యలు తీసుకుంటారు. అంతకుమించి ఏముంటుంది చెప్పండి.
ఆ మగజాతికి ఏం చెబుతారు ఫైనల్గా ఒక మాట?
మగజాతి ఎప్పటికైనా సరే ఇంకా ఆడదాని చేతిలో తొక్కి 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 ఉంటాను. ఇంకా దూరంగా ఉండాలి, పక్కా దూరంగా ఉండాలి.
అమ్మాయిలకి దూరంగా ఉండాలా ఎట్లా? కానీ వాళ్ళు కవ్విస్తారు కదా.
ఇప్పుడు కవ్విచ్చినా తప్పదు, ఇంకా కంట్రోల్ చేసుకొని కొద్దిగా మనం చేసుకుంటే బెస్ట్, లేదా మన పబ్లిసిటీ మొత్తం తక్కువ అంతే ఇంకా.
అప్పుడు ఇస్తే తర్వాత జైలు అవుతావా?
okay.
Okay, thank you bro.